దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారని తలంచుచు ప్రభు నామాన్ని మహింపరుస్తున్నా. పరిశుద్ధ లేఖనాల్లో నుండి దేవుని యొక్క లేఖన భాగాన్ని చదువుకుందాం. లూకా సువార్త, వైద్యుడైన లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము 14, 16, 17 గల వచనాలను చదువుకుందాం. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను. గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ఈ చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరి బాప్తిస్మిచ్చు యోహాను యొక్క జననాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా బాప్తిస్మిచ్చేటువంటి యోహాను యొక్క జననము చాలా ప్రత్యేకమైంది. యేసుక్రీస్తు యొక్క జననము ఎలాగైతే ప్రత్యేకమైందో, పరిశుద్ధమైందో, బాప్తిస్మిచ్చేటువంటి యోహాను చాలా ప్రత్యేకమైంది. యేసుక్రీస్తు యొక్క జననము ఒక అసాధారణమైనటువంటి జననం. అలాగే బాప్తిస్మిచ్చేటువంటి యోహాను యొక్క జననము కూడా ఒక అసాధారణమైనటువంటి జననముగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క జననము చాలా అసాధారణమైనటువంటిది. ఎందుకంటే ఒక కన్య పరిశుద్ధాత్మ సహాయంతో గర్భము దాల్చటము నిజంగా ఇది ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ జరగలేదు. ఒక యేసుక్రీస్తు విషయంలో మాత్రమే జరిగింది. కన్య అయినటువంటి మరియ జీవితంలో ఇది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో బాప్తిస్మిచ్చేటువంటి యోహాను జన్మ కూడా అసాధారణమైంది. ఎలాగునంటే మరి నిండు వృద్ధాప్య వయసులో జకరియా అలాగే ఎలిజబెత్ ఇద్దరు ఉన్నారు.
ఇంత ఉడికిపోయేటువంటి ముసలి ప్రాయములో, పండు ముసలి వయసులో మరి ఒక బిడ్డకు జన్మనివ్వటం అనేది ఇది నిజంగా అసాధారణమైనటువంటి విషయం. ఇలాంటి విషయాలు చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు జరగలేదు. కానీ జకరియా ఎలిజబెత్ విషయంలో దేవుడు చేసినటువంటి అద్భుతం. ప్రియమైన బిడ్డలారా గమనించండి, దేవుని కార్యాలు ఎప్పుడు కూడా ఆశ్చర్యంగానే ఉంటాయి. దేవుని విషయాలు ఎప్పుడు కూడా మన ఊహకు అందని విధంగానే ఉంటాయి. అసాధారణమైనటువంటి జన్మ ఎలిజబెత్తులకు పుట్టినటువంటి కుమారుడు బాప్తిస్మిచ్చేటువంటి యోహాను. మరి ఇలాంటి అసాధారణమైనటువంటి జన్మ కలిగినటువంటి బాప్తిస్మిచ్చే యోహాను తన జన్మ వల్ల ఏంటి ప్రత్యేకమైంది ఏంటి? ఇతను పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపబడతాడు. పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండి ఉంటాడు. 16 వచనంలో అదే మాట రాయబడింది. ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైన త్రాగక తన తల్లి గర్భం పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. అంటే ఇతను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడు పుట్టుకతోనే. ఇది ఎంత అద్భుతం, మనకు ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరొక మాట అక్కడ మనం చూస్తే, బాప్తిస్మిచ్చేటువంటి యోహాను జన్మ ఒక ప్రత్యేకమైనటువంటి జన్మ, అలాగే ప్రత్యేక ఉద్దేశం కలిగినటువంటి జన్మ. బాప్తిస్మిచ్చేటువంటి యోహాను యొక్క జన్మ ఉద్దేశం ఏంటంటే, ఆయన జన్మించుటకు ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఎందుకు అతన్ని పుట్టించాడంటే, 17వ వచనంలో రాయబడిన మాట, తండ్రుల హృదయములను పిల్లల తట్టుకు తిరగటానికి. ఈ రోజున పెద్దవారు, వయసులో ఉన్నవారు, పిల్లలు వారు శాపగ్రస్తమైన స్థితిలోకి వెళ్తుంటే, పాపపు సంబంధమైనటువంటి పనులు చేయడానికి వెళ్తుంటే, మరి పెద్దవారు, తెలిసిన వారు ఖండించక, సరిచేయక, ఏం కాదులే అని చెప్పేసి ఊరుకుంటున్నారు. అయితే ఒకానొక సందర్భంలో యేసు ప్రభు వారు ఆయన శ్రమలు భరిస్తూ ఉన్నటువంటి సమయంలో, సిలువను మోస్తున్నటువంటి సమయంలో, ఆయన మోస్తూ సిలువను మోస్తూ మరి క్రింద పడిపోయినటువంటి సందర్భంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. అయితే ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తే తండ్రుల పిల్లల తట్టుకు తిరగాలి. తర్వాత మాట, అవిధేయులు దేవుణ్ణి అనుసరించాలి. అవిధేయులు దేవుణ్ణి అనుసరించేటట్టుగా తన ప్రకటన ఉంటుంది, తన రాజ్య సువార్త ఉంటుంది. బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను తన పని ఏంటంటే దేవుని సువార్త, దేవుని రాజ్యం గురించి ప్రకటించటం, అవిధేయులుగా ఉన్నటువంటి వారిని దేవుణ్ణి అనుసరించేటట్టుగా మార్చటం, అంతేకాకుండా దైవ రాజ్యం కొరకు సిద్ధపరచటం, దైవరాజ్యం కొరకు సిద్ధపరచటం. ఇది బాప్తిస్మిచ్చి యోహానుకు ఇవ్వబడినటువంటి కొన్ని బాధ్యతలు. ఈ పని కొరకు బాప్తిస్మిచ్చేటువంటి యోహాను జన్మించాడు. ఇది దైవ ప్రణాళిక, దైవ కార్యాలను మరి ఎవరి ద్వారా గట్రా జరగాలి కదా, దేవుడు జరిగించుకుంటాడు. అది బాప్తిస్మిచ్చేటువంటి యోహాను ద్వారా దేవుడు జరిగించాడు. అంతేకాకుండా ఇక్కడ చివరి మాట మనం చూస్తే 17 చివరిలో, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. యేసు ప్రభు జన్మించినప్పుడు ఇది ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము. ఆయన ప్రజల కొరకు ప్రాణాన్ని అప్పగిస్తాడు అని వ్రాయబడినట్లుగా ఇప్పుడు బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను జన్మ వల్ల అందరూ సంతోషిస్తారు. ఎందుకంటే ఎవరు ఎన్నడూ చేయనటువంటి కార్యాలు, ఎవరు పూనుకున్నటువంటి పని కొరకు బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను పూనుకొనడం, ఆ పని కొరకు ప్రత్యేకించబడి దేవుడు మరి నడిపిస్తూ కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని వాక్యాన్ని బట్టి మనం సంతోషించాలి. దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి సంతోషించాలి. మనం దేవునిలో ఆత్మీయతను కలిగి ఉంటూ ముందుకు సాగుతున్న విధానాన్ని బట్టి మనం సంతోషించాలి. దేవుడు మన కొరకు మొదటి రాకగా వచ్చినందుకు సంతోషించాలి. ఆయన రెండవ రాకడలో రాబోతున్నాడు అనే విషయాన్ని బట్టి కూడా మనం సంతోషించే వారంగా ఉండాలి. కనుక బాప్తిస్మిచ్చే యోహాను ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో ఆయన జన్మించాడు. ఈ రోజున నీ పుట్టుక వల్ల కూడా, నీ జన్మ వల్ల కూడా యేసయ్యకు ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం ఉన్నది. కనుక ఆ ఉద్దేశాన్ని అదేంటో నువ్వు తెలుసుకోవాలి. నీ వలన దేవునికి ఏ కార్యము, ఏ పని జరగవలసి ఉందో, దేవుని చిత్తం ఎలాగున సంపూర్తి కావలసి ఉందో నీవు ప్రభువుని అడిగి తెలుసుకోవాలి. కనుక ప్రభు మీద భారం వేస్తూ, దైవ చిత్తాన్ని కనిపెడుతూ ప్రభుకి ఇష్టముగా బ్రతకటానికి అట్టి కృపా సమాధానాలు దేవుడు మనందరికీ మెండుగా దయచేయునుగాక. ఆమేన్.